Urmila, నిన్న అలా చూస్తా అనుకోలేదు. అసలు నువ్వేంటా రెడ్ లైట్ ఏరియాలో?
ఎవరు నువ్వు?
Urmila, relax relax.
ఎవరు నువ్వు? ఇదెవరిల్లు?
నువ్వు నాకు ఫామ్ హౌస్లో కనిపించావు. నిన్న అక్కడందరూ బలవంతం చేస్తున్నారు. నువ్వు స్పృహలో లేవు. ఎంక్వైరీ చేస్తే ఆ ఫంక్షన్కి నిన్నెవరో కొనుక్కొని తీసుకొచ్చారు రెడ్ లైట్ ఏరియా నుంచి అని తెలిసింది. ఆకలితో ఉన్నట్టున్నావు, తిను. నా గురించి ఏం భయపడకు, నీ ఫ్రెండ్ అనుకో. తను నన్ను మర్చిపోలేదా? నువ్వు నన్ను వదిలి వెళ్ళాక ఈ పచ్చబొట్టులోనే నిన్ను చూసుకుంటున్నా. ఇదే నాకు తోడు. రోజూ ఈ పచ్చబొట్టుతోనే మాట్లాడేవాణ్ణి.
చిన్నప్పుడు నాకొక దోస్తుండేవాడు. వాణ్ణి నేను వదిలేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మా అమ్మ చనిపోయింది. మా రిలేటివ్స్ నన్ను వేరెవరికో అమ్మేశారు. చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డాను, చాలా ఏడ్చాను. అయినా నా గతం మీకెందుకు చెప్తున్నాను? మిమ్మల్ని చూస్తే ఏదో నా వాడిలా అనిపిస్తున్నారు. నేను మీకు తెలుసా?
నువ్వు వెళ్ళిపోయాక ఈ లోకం మీద కోపంతో రాక్షసుల్లా మారిపోయా. ఇప్పుడు నా కోసం నువ్వు సీతలా తిరిగొస్తే నేను రాముల్లా మారాలనుకుంటున్నా. నాకు నువ్వు, నీకు నేను, మనమిద్దరమే. ఇదే మన లైఫ్. నన్ను వెతుక్కుంటూ వచ్చిన ఈ అదృష్టం. తను ఎంత మంచిది. నా బాల్యంలో ఏదైనా మంచి జరిగిందంటే అది తన పరిచయం మాత్రమే. తను వెళ్ళిపోయింది. ఎన్ని కష్టాలు పడిందో. ఆ మురికి కూపంలో తన్ని ఆ పరిస్థితిలో చూసి నేను తట్టుకోలేకపోయాను. ఎలాగో అక్కడి నుంచి తప్పించుకొని తీసుకొనొచ్చా. ఇక తనని లైఫ్ లాంగ్ బాగా చూసుకోవాలి. తనే నా లైఫ్, తన కోసమే నా లైఫ్.